ప్రజలకు లబ్ధి చేకూరేలా మానవీయ కోణంలో నిర్ణయాలు తీసుకోవాలని Telangana సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. Telangana సంస్కృతిలో భాగమైతేనే సరైన సేవలు అందించవచ్చన్నారు. జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు, పోలీస్ కమిషనర్లతో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. క్షేత్రస్థాయిలో ప్రజల ఆలోచన ఏంటో తెలుసుకోండి. ఏసీ గదులకే పరిమితమైతే మీకు కూడా సంతృప్తి ఉండదు. డిసెంబర్ ఇరవై నాలుగున కలెక్టర్లతో తొలిసారి భేటీ నిర్వహించాం. ప్రజాపాలన దరఖాస్తులు స్వీకరించి లబ్ధిదారులను గుర్తించాలని ఆదేశించాం. ఎన్నికల కోడ్ ముగియగానే కలెక్టర్ల బదిలీలు నిర్వహించాం. కలెక్టర్లలో వివిధ రాష్ట్రాల నుండి ఇక్కడికి వచ్చిన వారున్నారు. Telangana సంస్కృతిలో భాగస్వామ్యమైతేనే సరైన సేవలు అందించవచ్చు. Telangana ను మీ సొంత రాష్ట్రంగా భావించి పనిచేయాలి. ప్రజలకు లబ్ధి చేకూరేలా మానవీయ కోణంలో నిర్ణయాలు ఉండాలి. ప్రజలు ఎప్పుడూ గుర్తుపెట్టుకునే పని చేయాలి అని రేవంత్ అన్నారు. ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా పనిచేయలేకపోయినా భావితరాలకు ఉపయోగపడే విధంగా పనులు చేస్తానని మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా రామగిరి మండలం రత్నాపూర్లో సింగరేణి నిధులతో నిర్మించిన విద్యుత్ ఉపకేంద్రాన్ని, పన్నూరులో కస్తూర్బా పాఠశాలను ఎంపీ గడ్డం వంశీకృష్ణతో కలిసి మంత్రి ప్రారంభించారు. విద్యుత్ సరఫరాలో ఆటంకాలు లేకుండా చూడాలని అధికారులకు సూచించారు. ఈ ప్రభుత్వం పాఠశాలల్లో అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తుందని తెలిపారు. ప్రతి విద్యార్థి తల్లిదండ్రులు తల ఎత్తుకొని తిరిగేలా విద్యాభ్యాసం చేయాలని ఆయన సూచించారు.
ఒక పాఠశాలను, ఒక కళాశాలలో, ఒక పరిశ్రమను పది మందికి ఉపయోగపడే కార్యక్రమం తప్పకుండా ఎవరు అన్నా అనకుండా చేసి చూపెడతాం. ఇక్కడ ఉన్న బడుగు వర్గాలు, బలహీన వర్గాలకు సంబంధించిన వారికి ఏదో విధంగా అందరూ ఆశీర్వాదం ఇచ్చిన తరుణంలో వారికి మేలు చేసే కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అతి త్వరలోనే మీరు చెప్పిన నాలుగు మూడు అంశాలను తొందరలోనే మీ పాఠశాలకు సంబంధించిన ఇవన్నీ కూడా సవలతులు కల్పించే కార్యక్రమం చేస్తాం. మీ ఎంపీ గారు ఇప్పుడు యువకుడు, ఆయన కూడా ఈ పాఠశాలకు ఎంపీ నిధుల నుంచి కొన్ని నిధులు ఏర్పాటు చేస్తామని చెప్పిండ్రు. వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా మంచి చదువు చెప్పి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని మీ అందరికీ చేస్తాం.
కాంగ్రెస్ పార్టీలో చేరిన పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని పలు నియోజకవర్గాల్లో ప్రోటోకాలు ఉల్లంఘనలపై స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్కు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పిటిషన్లు సమర్పించారు. బీఆర్ఎస్ బీఫామ్పై గెలుపొంది పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన పది మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు స్పీకర్ ప్రసాద్ కుమార్ను కోరారు.
ఫోటోతోనే మళ్ళీ మళ్ళీ పంపించేద్దాం.
సికింద్రాబాద్ నియోజకవర్గం సీతాఫల్ మండిలోని స్థానిక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. బోనాల కోసం ఆలయాలకు ఇచ్చే చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఏర్పాటు చేసిన బ్యానర్లు ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ ఫోటో లేకుండా మొత్తం కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఫోటోలు వేసుకున్నారని, ఇదెక్కడి న్యాయమంటూ బీఆర్ఎస్ నేతలు మండిపడ్డారు. కనీసం ప్రోటోకాల్ పాటించారా అంటూ ప్రశ్నించారు. బ్యానర్ చించేశారు. దీంతో కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతలకు మధ్య వాగ్వాదం జరిగింది. నిరసన చేస్తున్న పలువురు బీఆర్ఎస్ నాయకులను పోలీసులు అరెస్ట్ చేశారు. ట్యాంక్ బండ్పై వెలిసిన కనకాల కట్టమైసమ్మకు ఆషాఢ బోనాలను అత్యంత వైభవంగా సమర్పిస్తామని ముషీరాబాద్ ఎమ్మెల్యే ముఠా గోపాల్ అన్నారు. ఆషాఢ మాసం బోనాల సందర్భంగా కట్టమైసమ్మ దేవాలయంలో అమ్మవారి బోనాల జాతరకు సంబంధించిన ఆహ్వాన పత్రికను ఎమ్మెల్యే ముఠా గోపాల్ ఆవిష్కరించారు. నియోజకవర్గంలో ట్యాంక్ బండుపై వెలిసిన కనకాల కట్టమైసమ్మ దేవాలయం అత్యంత ప్రాచీనమైందన్నారు. ఈ దేవాలయానికి దూర ప్రాంతాల నుంచి ఎంతో వ్యయ ప్రయాసలతో వేలాది మంది భక్తులు తరలివచ్చి దర్శించుకుంటారని తెలిపారు.
వారు ఎంత పెద్ద ఎంత ప్రయత్నం చేసినా కానీ కట్ట కూలిపోతున్న కూలిపోతున్నారు చేతిలో నీళ్ళతోటి నీళ్ళతో కూలిపోతుంటే అప్పుడు నవాబు అడిగిండాడు, ఎట్లా నాయన కొట్టుకోపోతే ఏం చేయాలంటే హిందూ పూజారిని పిలిపించి మాట్లాడితే కానీ ఏం చేస్తే బాగుంటుందని నవాబు గారు పిలిచినప్పుడు హిందూ హిందూ పూజారిని హిందూ పిలిపించినప్పుడు ఆ పూజారులందరూ పోయేసారి ఇక్కడ ఈ కట్ట ఆగాలనుకున్నప్పుడు మైసమ్మను నిలబెడితే కానీ కట్ట ఆగుదని చెప్తే ఆనాడు మైసమ్మను కట్ట మైసమ్మ నిలబెట్టడం జరిగింది. ఆమె నిలబెట్టడానికి నలభై దున్నపోతులు కోసేసి కోసి ఈ ఎప్పుడైతే కట్ట మైసమ్మ నిలబెట్టారో నిలబెట్టిన తర్వాత ఉసిసారికి చూస్తే నీళ్ళు ఆగిపోయి కట్టను సులువుగా కట్టుకోవడానికి అవకాశం ఈ మాత కల్పించాలని తెలియజేస్తున్నాను.
అది బాధ కట్టమైన ఉన్నది. మనం ఎప్పుడు చూసినా కానీ మార్నింగ్ పూట చూసినట్టయితే భక్తులతోటి గుడి ఎప్పుడు కలకలాడుతుంటది. మరి ఈనాడు మనము హైదరాబాద్ సిటీలో మరి ఫస్ట్ బోనం ఎత్తేది ఈ కట్టమైసమ్మ పట్టుకున్న కుర్మర్లు మొన్ననే చాలా పెద్ద ఎత్తున బోనం ఎత్తిన తర్వాత వాళ్ళు బోనాలు పిలిచిన తర్వాతనే బోనాలు స్టార్ట్ అయితే, అదే కాకుండా జగదంబ మన మాత జగదంబ మాత ఎట్లయితే ఉందో మన గోల్కొండలో ఆ గోల్కొండ ఆ బోనాలతోటి మరి తెలంగాణ ప్రాంతంలో బోనాలు స్టార్ట్ అయిన సంగతి ప్రారంభించి.
తార్నకా డివిజన్లోని ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలోని క్యాంప్ నెంబర్ ఆరవ బస్తీలో అధికారులతో పర్యటించారు G H M C deputy mayor Mothe Srilatha Shobhan Reddy, T T U C రాష్ట్ర అధ్యక్షులు కాంగ్రెస్ నేత మోతి శోభన్ రెడ్డి. ప్రజలు అధికారులతో కలిసి బస్తీలోని వీధుల్లో పర్యటిస్తూ రోడ్డు, విద్యుత్, పారిశుద్ధ్య సమస్యల్ని పరిశీలించారు. ముఖ్యంగా విద్యుత్ సమస్యలను సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి శాశ్వత పరిష్కారం అయ్యేలా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. మేడ్చల్ జిల్లా బోడుప్పల్లో కిరణ్ ఇంటర్నేషనల్ స్కూల్ ముందు విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థిని సంఘాలు ధర్నా నిర్వహించారు. ఒకటో తరగతి విద్యార్థినిపై డ్యాన్స్ టీచర్ రవికుమార్ అసభ్య ప్రవర్తన పట్ల ఆందోళన చేపట్టారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు వారిని సర్ది చెప్పే ప్రయత్నం చేయగా పోలీసులకు విద్యార్థి సంఘాలకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది.
We want justice! Justice, justice! We want justice! We want justice! రావాలి మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. సిగ్గు సిగ్గు అమ్మాయిలపై అత్యాచారాలు, సిగ్గు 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 సిగ్గు, సిగ్గు సిగ్గు అమ్మాయిలపై అత్యాచారాలు, సిగ్గు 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 సిగ్గు. We want justice!
Boduppal private పాఠశాలలో ఒకటవ తరగతి విద్యార్థినిపై డ్యాన్స్ టీచర్ లైంగిక దాడిని ఖండించారు బీజేపీ రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలు డాక్టర్ శిల్పారెడ్డి. ఆ పాఠశాలను సందర్శించి పాఠశాల ప్రాంగణంలో విద్యార్థుల రక్షణకై ఉండాల్సిన సీసీ కెమెరాలు, సెక్యూరిటీ ఉండకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆడపిల్లల విషయంలో తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు కూడా పాఠశాల యాజమాన్యం తీసుకోకపోవడంతోనే ఇలాంటి ఘటనలు పునరావృతం అవుతున్నాయని, ఇలాంటి ఘటనలు ఇకపై జరగకుండా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలన్నారు.
నిన్న నిన్న ఏదైతే కిరణ్ ఇంటర్నేషనల్ స్కూల్లో డాన్స్ టీచర్ ఏదైతే ఫస్ట్ క్లాస్ అమ్మాయి మీద జరిగిన ఏదైతే మనం చూసామో దానికి సంబంధించి దాని గురించి విచారణ చేయడానికి ఇక్కడ భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా నుంచి రావడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా మేము తెలుసుకుంది ఏంటంటే ఇక్కడ యాజమాన్య నిర్లక్ష్యం చాలా ఉంది. ఎందుకు అంటే వాళ్ళని ప్రశ్నించినప్పుడు సీసీ కెమెరాస్ పనిచేయట్లేదు అని అంటారు. మళ్ళీ జెండర్ సెన్సిటైజేషన్ మీద ఏమైనా చర్యలు మీరు ముందు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారా అంటే అది ఇంకా వర్క్ ప్రాసెస్ లో ఉంది అని అంటారు. తర్వాత at the same time లే జెంట్ ఇన్స్ట్రక్టర్స్ ఉన్నప్పుడు లేడీ మన మానిటర్స్ లేకపోతే కోఆర్డినేటర్స్ ఎందుకు లేరు అంటే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. అంటే ఒక చట్టం తీసుకొచ్చి ఉంటే, ఒక ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ తీసుకొచ్చి ఉంటే, దాన్ని ఇంప్లిమెంట్ ప్రాపర్ గా చేసి ఉంటే, ఇట్లాంటి వాళ్ళకి ఇమీడియట్ గా శిక్ష పడి ఉంటే ఇంకొకరు భయపడతారు కదా ఇట్లాంటి చర్యలు చేయడానికి. అంత ఈజీ గోలాగా రాష్ట్రాన్ని వదిలేసిండ్రు. అరే ఎట్లా ఏ చేసినా మనల్ని ఎవ్వరు అడగరు, మనం పట్టించుకోరు అనేది ఒకటి అందరిలో ఉండిపోయిన విషయం. అందుకని ఇన్ని అరాచకాలు జరుగుతున్నాయి, ఇన్ని అన్యాయాలు జరుగుతున్నాయి. నిన్న కూడా ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు అల్వాలోగా ఆ లేడీని, ఆటోలో వెళ్తున్న లేడీని తీసుకెళ్లి మరి రేప్ చేయడం జరిగింది. అంటే మార్నింగ్ సేఫ్టీ లేదు, నైట్ సేఫ్టీ లేదు. అంటే బయట ఆడవాళ్ళు పిల్లలు అసలు తిరగకూడదా? మీరు నిజంగా చట్టాలు ప్రాపర్ గా ఇంప్లిమెంట్ చేసి ఒకరికి శిక్ష పడి కఠినంగా శిక్ష పడి ఉంటే ఇట్లాంటి ఎందుకు పునరావృతం? రోజు పేపర్ తెరిస్తే చాలు పిల్లలు పిల్లలు పిల్లలు. ఏం తెలుసు సార్ పిల్లలకి, నాకు అర్థం కాదు. చిన్న టెండర్ మైండ్స్. ఆ అమ్మాయి మీద ఎంత ట్రామా అయి ఉంటది, అమ్మాయి అమ్మాయి మీద ఏం ఇంపాక్ట్ ఉండి ఉంటుంది.
Telangana రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా చేపట్టిన సిటీ క్లీన్ అండ్ గ్రీన్లో భాగంగా వన మహోత్సవ కార్యక్రమాన్ని చేపట్టింది. దీంట్లో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని సీఎం రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. వర్షాకాలం నేపథ్యంలో కూకట్పల్లి కాంగ్రెస్ నాయకులు కాలనీలో చెత్తలు వేసే ప్రాంతాలను గుర్తించి ఆ చోట మొక్కలు నాటేలా కృషి చేస్తున్నారు. దానిలో భాగంగా జిల్లా నాయకులతో కలిసి కేపీహెచ్పీ విద్యుత్ కార్యాలయం ప్రహారీ గోడ వద్ద మొక్కలు నాటారు. విద్యుత్ కార్యాలయం వద్ద రోడ్ సైడ్ వ్యాపారులు నాటిన మొక్కలను లెక్క చేయకుండా అక్కడే చెత్తను పాడేశారు. రోడ్ సైడ్ వ్యాపారుల వల్ల ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతున్నా వాటిని తొలగించకుండా జీహెచ్ఎంసీ చూసి చూడనట్టు వదిలేసింది. ఓవైపు జీహెచ్ఎంసీ డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధుల బారిన పడకుండా నీటి నిల్వలను, చెత్తా చెదారాలను తొలగిస్తుంది. దీనిని లెక్క చేయకుండా రోడ్ సైడ్ వ్యాపారులు వ్యవహరిస్తున్న తీరు కళ్లకు కట్టినట్టు కనిపిస్తుంది. తక్షణమే ఇలాంటి వారిపై చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు. ఉప్పల్లో ఉన్నట్టుండి రోడ్డు కుంగిపోయింది. దీంతో ఓ కారు ఆ గుంతలో దిగబడింది. మిగతా వాహనదారులు అప్రమత్తమై తమ వాహనాలను ఆపేశారు. ఈ క్రమంలో హైదరాబాద్ వరంగల్ జాతీయ రహదారిపై భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. హైదరాబాద్ వరంగల్ హైవేపై నిర్మిస్తున్న ఎలివేటెడ్ కారిడార్ పిల్లర్ వద్ద రోడ్డు కుంగినట్లుగా పోలీసులు తెలిపారు.
భారీ వర్షం కారణంగానే ఈ ప్రమాదం జరిగినట్లు తేల్చారు. రోడ్డు కుంగిపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ట్రాఫిక్ను క్లియర్ చేశారు. ఇక ఆ గుంతను పూర్తి చేసేందుకు పోలీసులు, అధికారులు చర్యలు చేపట్టారు. ఇక కారులో ఉన్న వారికి ఎలాంటి గాయాలు కాలేదు. దీంతో పోలీసులు ఊపిరి పీల్చుకున్నారు. కేవలం కారు ముందు టైర్లు మాత్రమే గుంతలో దిగబడ్డాయి. దీంతో పెను ప్రమాదం తప్పింది. ఇందుకు సంబంధించిన దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. చేనేత కార్మికులకు మద్దతుగా నిలిచేందుకు పలువురు ముద్దుగుమ్మలు చేనేత ఉత్పత్తులను ధరించి అందంగా అడుగులు వేశారు. జూలై పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు వరకు శ్రీనగర్ కాలనీలోని సత్యసాయి నిగమంలో బెంగాల్ హ్యాండ్లూమ్ ఆర్ట్ ఆధ్వర్యంలో స్కిల్ ఆఫ్ ఇండియా వస్త్రోత్పత్తుల ప్రదర్శన నిర్వహించనున్నారు. దీనికి సంబంధించిన సన్నాహక కార్యక్రమాన్ని జూబ్లీ హిల్స్ జర్నలిస్ట్ కాలనీలో ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా మిసెస్ ఇండియా రత్న మెహ్రాతో కలిసి నిర్వాహకులు సోమనాథ్, అభిజిత్ పోస్టర్ను ఆవిష్కరించారు. చేనేత కార్మికులకు మరింత గుర్తింపు తీసుకురావాల్సిన అవసరం ఉందన్నారు రత్నా మెహ్రా. యాభై మందికి పైగా మాస్టర్ వీవర్స్ తమ చేనేత వస్త్రాలు, సంప్రదాయ ఉత్పత్తులను ఈ ప్రదర్శనలో ఏర్పాటు చేస్తామని నిర్వాహకులు తెలిపారు. బనారసి, భాగల్పూరి, బెంగళూరు, చెన్నై, మైసూర్ స్కిల్ వస్త్రాలతో పాటు ధర్మవరం, పోచంపల్లి, జమ్లాని, లెనిన్ కాటన్, టస్సార్, విష్ణుపురి, చందేరి తదితర ఉత్పత్తులు అందుబాటులో ఉంటాయని తెలిపారు.
ఆ, నమస్తే అండి. ఆ, మీడియా ప్రతినిధులందరికీ నమస్కారం. ఆ, నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను Missus India twenty twenty four winner Ratna Mehra అండి. ఆ, నే- నే- నాకు చాలా హ్యాపీగా ఉంది అండ్ హానర్గా ఉంది. ఇక్కడ సిల్క్ ఆఫ్ ఇండియా హ్యాండ్లూమ్స్ వాళ్ళు నన్ను ఇన్వైట్ చేసినందుకు పోస్టర్ లాంచ్కి. And it is great honour and pleasure to be here, and it's good to see. And ఈ ఎగ్జిబిషన్ వచ్చేసి నైన్టీన్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ జూలై వరకు సత్యసాయి నిగమాగమం ఆ, శ్రీనగర్ కాలనీలో జరుగుతుందండి. అందరూ విచ్చేసి హ్యాండ్లూమ్ ని ప్రమోట్ చేయాలని కోరుతున్నాము. ఆల్ ఓవర్ ఇండియా హ్యాండ్లూమ్స్ వాళ్ళందరూ వచ్చి స్టాల్స్ పెడుతున్నారు. Please do visit and encourage the handloom. Thank you.
सिल्क ऑफ इंडिया के तरफ से हम बोल रहे हैं। हमारा प्रोग्राम नाइनटीन टू ट्वेंटी four July Satya Sai Nigam Srinagar colony में है, तो सब लोग विजिट कीजिए। तो ऑल ओवर इंडिया से पचास से ज़्यादा मास्टर वीवर आ रहा है, तो आप सबको बहुत, हम लोगों को बहुत उम्मीद है आप लोग सब आएंगे, देखेंगे, बहुत सारा वैरायटी मिलेगा, ऑल ओवर इंडिया का पूरा वैरायटी मिलेगा।
హ్యూమన్ రైట్స్ సంస్థ పేరుతో బ్లాక్ మెయిల్కు పాల్పడుతూ డబ్బులు వసూలు చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని రియల్ ఎస్టేట్ వ్యాపారి మహేశ్వర్ రెడ్డి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ నెల పంతొమ్మిదవ తేదీన హ్యూమన్ రైట్స్ పేరుతో ఓ సంస్థ ప్రతినిధులు మీడియా సమావేశం ఏర్పాటు చేసి తాను నాలుగు సంవత్సరాల్లో కోట్ల ఆస్తులు సంపాదించానని, దానికి తాను కేవలం పది లక్షల నుండి ఇరవై ఐదు లక్షలు మాత్రమే ట్యాక్స్ కట్టానని తప్పుడు ప్రచారం చేస్తున్నారని అన్నారు. తాను నాలుగు వందల కోట్లు సంపాదించి ఉంటే నిరూపించాలని ఆయన డిమాండ్ చేశారు.
లాస్ట్ ట్వెల్త్ డేట్న నా పేరు మహేశ్వర్ రెడ్డి. లాస్ట్ ట్వెల్త్ డేట్న హ్యూమన్ రైట్స్ పేరు మీద ప్రశాంత్ అండ్ విజయరాఘవన్ అనే ఇద్దరు వ్యక్తులు మీడియా సమావేశం ఏర్పాటు చేసి నా నా మీద బురద జల్లినారు, తప్పుడు ఆరోపణలు చేసినారు. వాస్తవం ఏంటంటే నాకు మహేశ్వరం మండలంలో కొద్ది భూమి ఉందండి. ఆ భూమి సౌరభూమి అయిన వాళ్ళు కొనుక్కొని మళ్ళీ ఫెయిల్ అయిపోయి నాతో క్యాన్సిలేషన్ అగ్రిమెంట్ రాసుకొని తప్పుకున్నారు వాళ్ళు. మళ్ళీ తర్వాత ఏఎస్ఆర్ ప్రాజెక్ట్స్ వాళ్ళు కొనుక్కున్నారు. కొనుక్కుని వాళ్ళ టైం డబ్బులు కట్టయిపోయినారు. సో వాళ్ళకు ఇచ్చిన డబ్బుల వరకు నేను భూమి రిజిస్ట్రేషన్ చేసేసాను. వాళ్ళతో కూడా నాకు ట్రాన్సాక్షన్ బంద్ అయిపోయింది. ఇప్పుడు కొత్తగా మళ్ళీ మూడేళ్ల తర్వాత కొద్ది భూమి రేటు పెరిగిందని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ సౌరభూమి వాళ్ళు ఏఎస్ఆర్ వాళ్ళు కుమ్మక్కైపోయి అదే భూమి కావాలని నన్ను హరెస్మెంట్ చేస్తున్నారు. వీళ్ళకి సపోర్ట్గా ఒత్తాసు పలుకుతూ హ్యూమన్ రైట్స్ అనే ముసుగులో ప్రశాంత్ అండ్ విజయరాఘవన్ వాళ్ళు మీ మీరే మీ మీటింగ్స్ పెట్టడము, ఫేస్బుక్లో సోషల్ మీడియాలో నా గురించి తప్పుడు ప్రచారం చేస్తున్నారండి. నా తప్పుంటే లీగల్గా మీరు ఏదైనా ఏదైనా యాక్షన్ తీసుకోండి మీరు, అంతేగాని ఈ వీటి భయపడేదేం లేదు. కానీ నాకు కూడా చాలా మెంటల్ టెన్షన్ పెడుతున్నారు వీళ్ళు. సో బాధ గురి చేస్తున్నారు. మళ్ళీ నన్ను ఇసుక లారీలతో కంకర లారీలతో గుద్దుతామని ఆ ప్రశాంత్ అని వార్నింగ్ ఇవ్వడము, నన్ను ఇష్టం వచ్చినట్టు ప్రతి పోలీస్ స్టేషన్కి పిలిపించడము, నన్ను హెరాస్మెంట్ చేస్తున్నారండి. నాకు కూడా కొద్దిగా, నేను కూడా హ్యూమన్ బీయింగే కదండి, నేను కొద్దిగా మెంటల్ వీక్ అయిపోయి నేను నాకేమైనా అవుతూ కూడా వాళ్ళే జవాబు చెప్పాలండి, వాళ్ళే సమాధానం చెప్పాలండి. ఇది ఒక భూమి లాగడానికి కోసమే, నగరున్న చిన్న ఆస్తి గుంజుకోవడానికి కోసమే నన్ను తప్పుడు ఆరోపణ చేస్తున్నారండి. సో మీ దయచేసి మీరు వీటి మీద తగిన చర్యలు తీసుకొని పోలీసు వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారండి.
అనే సంస్థకి ఈయన కొంత భూమి అమ్మి ఆ దాంట్లో ఒక అగ్రిమెంట్ ఆఫ్ సేల్ రాసుకొని అది క్యాన్సిల్ అవడంతో మళ్ళీ దాన్ని ఆ మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ క్యాన్సిలేషన్ తోటి మళ్ళీ ఈఎస్ఆర్ ప్రాజెక్ట్స్కి అమ్మారు. ఆ అక్కడ ఒక చిన్న గొడవ జరిగింది. మొత్తం డబ్బులు కట్టలా, కట్టిన దాన్ని మటుకు రిజిస్ట్రేషన్ చేశారు. మిగతా దానికి కూడా రిజిస్ట్రేషన్ చేయమంటే కొత్త రేట్లో చేస్తాను, పాత రేట్లో చేయను అని అన్నారు. అక్కడ గొడవ రాగానే ఈ సువర్ణ భూమి వాళ్ళు, ఈఎస్ఆర్ ప్రాజెక్టు వాళ్ళు, ఈ ఈ హ్యూమన్ రైట్స్ అనే ఒక ముసుగులో వాళ్ళు చేసే అక్రమాలు, అరాచకాలు అన్నీ కాదు, ఈయన్ని బెదిరించడం, మిగతా భూమి రిజిస్ట్రేషన్ చేయమంటం, ఒకవేళ అలా జరగబోయేసరికి కమిషనర్ ఆఫ్ పోలీస్ దగ్గరికి వెళ్ళానని అంటారు, ఇన్కమ్ ట్యాక్స్ దగ్గరికి వెళ్ళానని అంటారు, ఈయనకి నాలుగు వందల ఎకరాలు ఉన్నాయని అంటారు, నాలుగు వందల కోట్లు సంపాదించానని అంటారు, పదకొండు విల్లాలు ఉన్నాయని అంటారు, ఈయన ఇన్కమ్ ట్యాక్సే కట్టట్లేదని అంటారు, వీళ్ళ మీద చాలా చాలా చేశామని చెప్పి ఇంకో రకంగా భయభ్రాంతులు గురి చేసి ఈయన ఆస్తిని కాజేయడానికే ప్రయత్నిస్తున్నారు. ఇంతకన్నా ఇందులో జరిగింది ఏం లేదు. ఇంకా ఇందులో జరుగుతుంది ఏంటంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు కేసులు వేసుకున్నారు, క్రిమినల్ కేసులు ఉన్నాయి, ఇంకా సివిల్ సివిల్ కేసులు ఉన్నాయి, అన్నీ పెండింగ్లో ఉన్నాయి. అవి కాకుండా వీళ్ళు ఈ మీడియా మీడియాతో సహాయంతో ఈ హ్యూమన్ రైట్స్ అనే ముసుగులో ఈయన్ని బెదిరించడానికి లేదా ఈయన దగ్గర ఆస్తి కాజేయడానికి ఈ రకమైన ప్రయత్నాలు చేస్తున్నారు.
తెలుగు రాష్ట్రాల్లో ప్రీమియం మోటార్ సైకిళ్లకు గిరాకీ పెరుగుతుందని T V S motor company business premium head Vimal Sambli తెలిపారు. మధ్యతరగతి వర్గాల్లోనూ మిగులు నిధులు పెరుగుతుండటం ఇందుకు కారణమన్నారు. ఈ నేపథ్యంలోనే తెలుగు రాష్ట్రాల్లో T V S Apache R T R one sixty, R D R one sixty four V మోడళ్లను విడుదల చేస్తున్నట్లు ప్రకటించారు. హైదరాబాద్ షోరూంలో ఆర్జీఆర్ వన్ సిక్స్టీ ధర ఒక లక్ష తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై కాగా R G R one sixty four V ధర ఒక లక్ష పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభైగా ఉంది. ఈ బైక్కు అమర్చిన one sixty C C oil cooled engine పదిహేడు పాయింట్ ఆరు పిఎస్ వద్ద తొమ్మిది వేల రెండు వందల యాభై హెచ్పి శక్తిని విడుదల చేస్తుందని వెల్లడించారు. మూడు రైడ్ మోడ్లు, digital L C D cluster, S E D head lamp వంటివి అమర్చారు. ఇప్పటికే యాభై ఐదు లక్షలకు పైగా అపాచీ బైకులను విక్రయించామని, ప్రపంచవ్యాప్తంగా అరవై దేశాలకు ఎగుమతి చేస్తున్నట్టు తెలిపారు.
One is Apache one sixty-four V and Apache one sixty-two V. This is the India's most powerful one sixty bikes which we have launched today here uh, in two versions. One is two V and one is four V format. And uh, this is the first black edition today we have launched at one uh, star one sixty-two V starting at hundred nine thousand nine hundred ninety and, uh, one sixty-four V starting at one one nine nine ninety for the first time for Andhra Pradesh and Telangana market. Uh, as you know, this motorcycle has been one of the fastest growing sports motorcycle in India, and, uh, we have more than five million, uh, in a way fifty lakh plus happy customers. We sell this motorcycle in more than sixty countries, uh, globally, and very happy and very proud to have launched it today in Hyderabad. This is one city where we believe the motorcycle enthusiasts are at large, and they were looking for most powerful, uh, black edition today, and that's what we have launched today for them.
Please reveal the prices.
The price, uh, is hundred nine thousand nine hundred ninety for a Apache, uh, one sixty-two V, and for Apache one sixty-four V, the price is hundred nineteen thousand nine hundred ninety.
Many upcoming bikes are coming from the T V S.
This is beautiful. Today only we have launched two, and, uh, Uh, you know, to be honest enough, today we would like to focus on these two bikes, which are really, really, uh, one of the best, uh, products that we have launched this year, and, uh, today we have brought it to Andhra Pradesh and Telangana.
No, in the, in the scooter segment.
And how's the Hyderabad market?
So in a performance segment, to be honest enough, uh, majorly it is about how's the power performance, and both these motorcycles are best in terms of, uh, power and performance. And then on design and style, of course, it gives around thirty-five to forty kilometers as an average, but the customer here looks for, uh, performance, technology, riding modes, L E D headlamps and safety. All this is being packaged in one motorcycle. Thank you very much. Thanks for joining us.
Balkampet Yellamma రథోత్సవంలో జోగినీలు శివసత్తులకు అవమానం జరిగిందని జోగిని శ్యామల ఆరోపించారు. శివసత్తులు పోతురాజులపై లాఠీచార్జ్ చేసి తమను అవమానించారన్నారు. ప్రభుత్వం దిగొచ్చి తమ రైట్స్ తమకు ఇవ్వాలని ఆమె డిమాండ్ చేశారు.
టైం అయిపోయిందని చెప్పి మీరు మమ్మల్ని రానివ్వకపోతే ఎట్లా? మాకు కూడా టైం ఇవ్వండి. టైం ఏంటి టైం? మీరు విఐపీలకి, మంత్రులకి, మినిస్టర్లకి వాళ్ళందరికీ టైం కేటాయించండి. వాళ్ళని పొద్దున్న నుంచి మా టెన్ థర్టీ లెవెన్ లోపు వాళ్ళని వచ్చేయమనండి. ఏ విఐపీ వచ్చినా లైన్లో రమ్మనండి. తర్వాత మాకు టైం ఇచ్చి మాకు వివక్షత చూపించడం ఏంటి? మా బోనాల లైన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలి. ఇంకొకటి, మొన్న పోతురాజులని మా శివశక్తులను కొట్టినందుకు మేము దీని మీద చాలా మనస్తాపం చెంది ఈ ఇబ్బందులు ఇంకా మేము కొనసాగించలేము, మా వాళ్ళు శపిస్తున్నారు అనే వీడియోలు చాలా ట్రోల్ అవుతున్నాయి. ఎందుకు చేస్తామండి? మాకు మీ మీద ఏమైనా పర్సనల్ గ్రడ్జా? ఈ ఇది కాకపోతే ఇంకొకటి అని అనుకుంటాము. వీళ్ళు బాగా చూడకపోతే బాగా చూసే వాళ్ళు ఎప్పుడు వస్తారో మమ్మల్ని తీసుకెళ్ళి బోనం చేయిస్తారని వెయిట్ చేస్తాం. మేము ప్రభుత్వం ఇప్పటికైనా దిగొచ్చి మాకు ఒక ప్రత్యేక క్యూ లైన్ ఏర్పాటు చేసి సీనియర్స్ ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు మేము చాలా ఏళ్ళుగా చేస్తున్నాం, అన్ని తెలంగాణలో ఉన్న దేవాలయాలకి ఐడి కార్డ్స్ ఇష్యూ చేయండి. ఆ ఐడి కార్డ్ సీనియర్లు ఉన్న వాళ్ళందరికీ ఇవ్వమని అనట్లేదు, లక్షలాది మంది ఉన్నారు. అలా అంటే ఎవరైతే కల్చర్ రిప్రజెంటేటివ్స్ ఉన్నారో, ఎక్కడ ఎవరిదైతే అవసరం ఉందో వాళ్ళ వాళ్ళకు ఒక పాస్లు ఇష్యూ చేయండి. ఒక గుడికి మేము భద్రాచలంలో మాకు మేము రాముల వారి కళ్యాణం చేస్తామని ఎల్లా అడగట్లేదండి. మాంకాలమ్మకు ఎల్లమ్మకి బోనం తీస్తామని అడుగుతున్నాం. మాకు మాకు మా రైట్ ఇది, మేము మాకు చేయనివ్వండి. మీరు ముఖ్యమంత్రి గారు, నా రిక్వెస్ట్, మీరు మేము గతంలో కొన్ని ఇబ్బందులు జరిగిన వాటికి వాస్తవమే, కానీ ఇప్పుడు ఇంకా బాగా చేస్తారు అని మేము దీన్ని మీ మీ చాలా వెయ్యి కళ్ళతో ఎదురు చూసాం. కానీ ఎవ్వరు కూడా కన్సర్న్ మినిస్టర్లు కూడా ఎప్పుడు ఒక ప్రెస్ మీట్ పెట్టి లోపల నన్ను పిలిచి మాట్లాడతారు, అయిపోతుంది. మీరెందుకు అఫీషియల్గా ప్రెస్ మీట్ పెట్టి చెప్పట్లేదు శివశక్తులకు ఒక క్యూ లైన్ పెడతాము, సీనియర్స్కి ఒక ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఎందుకు వేయరండి? గుళ్ళల్లో మమ్మల్ని కూడా మెంబర్స్ వేయండి.
హీరో రాజ్తరుణ్‌కు నార్సింగి పోలీసులు నోటీసులు జారీ చేశారు. ప్రియురాలు లావణ్య ఇచ్చిన ఫిర్యాదుపై రాజ్ తరుణ్పై కేసు నమోదు చేసిన పోలీసులు విచారణకు రావాల్సిందిగా తాకీదులిచ్చారు. ఈ నెల పద్దెనిమిది లోపు తమ ఎదుట హాజరు కావాలని అందులో పేర్కొన్నారు. బిఎన్ఎస్ఎస్ నలభై ఐదు కింద రాజ్ తరుణ్కు నోటీసులు జారీ చేశారు.
హీరో రాజ్ తరుణ్ తాను పదకొండేళ్లుగా ప్రేమించుకున్నామని, అనేకసార్లు శారీరకంగా కలిశామని లావణ్య పోలీసులకు ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడు వదిలించుకునేందుకు బెదిరింపులకు పాల్పడుతున్నారని పేర్కొన్నారు. ఓ హీరోయిన్తో ప్రేమాయణం నడుపుతూ తనను మోసం చేయాలని చూస్తున్నాడని వాపోయింది. రాజ్ తరుణ్ను వదిలేయాలని, లేకపోతే తనను చంపేస్తానంటూ అతడి సోదరుడు ఫోన్లో బెదిరింపులకు పాల్పడుతున్నాడని వెల్లడించారు. గతంలో డ్రగ్స్ కేసులో తనను ఇరికించారని, రాజ్ తరుణ్ కోసం తాను నలభై ఐదు రోజుల పాటు జైల్లో ఉన్నానని తెలిపింది. రాజ్ తరుణ్ విచ్చలవిడిగా డ్రగ్స్కు అలవాటు పడి అమ్మాయిలతో పిచ్చి పిచ్చిగా వ్యవహరిస్తున్నారంటూ నాలుగు పేజీల ఫిర్యాదును నార్సింగి పోలీసులకు అందజేసింది. దీంతో ఆయనపై పోలీసులు కేసు నమోదు చేశారు. హైదరాబాద్లో డ్రగ్స్ ఓవైపు, గంజాయి ఓవైపు యువత భవిష్యత్తును చిన్నాభిన్నం చేస్తుంది. ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకున్నా డ్రగ్స్, గంజాయి అక్రమ మార్గాల ద్వారా హైదరాబాద్కు చేరుతుంది. స్కూల్ విద్యార్థులు, కాలేజ్ యువత టార్గెట్గా డ్రగ్స్ పెడ్లర్లు డ్రగ్స్ సరఫరా చేస్తున్నారు. కిరాణా షాపుల్లో గంజాయి చాక్లెట్లు అమ్ముతున్నారు. దీంతో స్కూల్ విద్యార్థులు ఈ చాక్లెట్లు తింటున్నారు. జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలోని లెనిన్ నగర్ కిరాణా షాపులో గంజాయి చాక్లెట్ అమ్ముతున్న సునీతాదేవి గోస్వామి అనే మహిళను అదుపులోకి తీసుకున్నారు బాలనగర్ ఎస్ఓటి పోలీసులు. తొమ్మిది పాయింట్ ఐదు కిలోల గంజాయి చాక్లెట్ స్వాధీనం చేసుకున్నారు. జగద్గిరిగుట్ట పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. హైదరాబాద్ నాంపల్లి బజార్ ఘాట్ తైబా హోటల్ వద్ద అక్రమంగా పార్క్ చేసి ఉన్న వాహనాలను నాంపల్లి ట్రాఫిక్ పోలీసులు తొలగించారు. ప్రతిరోజు హోటల్ వద్ద ఏర్పడుతున్న ట్రాఫిక్ను భరించలేక స్థానికులు ట్రాఫిక్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ట్రాఫిక్ పోలీసులు పార్క్ చేసి ఉన్న వాహనాలను ట్రక్లో తరలించారు.